ఈ తోట వచ్చేసేసి మొత్తము పదిహేను ఎకరాలలో ఉందండి. ఇది మొత్తం తోటలో వచ్చేసేసి అటువైపు వచ్చేసి మొత్తం ఆల్ టుగెదర్ మా దగ్గర పద్దెనిమిది వందల చెట్లు ఉన్నాయి. పద్దెనిమిది వందల మామిడి తోట, ఓన్లీ మామిడి వెరైటీ ఉంది. ఆరు ఎకరాల పొలం ఉందండి. సో ఈ ఇటు వచ్చేసేసి కేసరి, మా దగ్గర ఉన్న వెరైటీస్ కేసరి, దసేరి, బంగినపల్లి, నీలము, తోతాపురి, ఇంచుమించుగా మామిడిలో ఉన్న అన్ని రకాలు మా తోటలో అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పటి ఎక్కువ మట్టుకు ఉంది బంగినపల్లి, కేసరి, దసేరి. ఈ ఈ తోట మేము ఇప్పుడు మామూలుగా ఈ సంవత్సరం వచ్చేసి కంప్లీట్గా సేంద్రియ పద్ధతిలో ముందుకు తీసుకొని వస్తున్నాము. కంప్లీట్గా ఇది ఇందులోంచి వచ్చే కాయ కూడా మేము డైరెక్ట్ కస్టమర్స్కే సప్లై చేస్తూ ఉన్నామండి. చెట్టు మీద పండిన తర్వాత మాత్రమే తీసి దాన్ని డైరెక్ట్గా ఆర్గానిక్ స్టోర్స్లో, వివిధ ప్లేసుల్లో ఉన్న ఆర్గానిక్ స్టోర్స్లో పెడుతూ కస్టమర్స్కే సప్లై చేస్తూ వస్తున్నాం. కొందరు నేరుగా మా మాకు తోటకొచ్చి కొంతమంది కలెక్ట్ చేసుకుని వెళ్తున్నారు, కొంతమంది ఇంటి దగ్గర వచ్చి కలెక్ట్ చేసుకుంటున్నారు. డైరెక్ట్గా కొంతమందికి మేము షాప్స్కి, కొంతమందికి డోర్ డెలివరీ కూడా ఇస్తున్నామండి. ఇది కంప్లీట్గా చెట్టు పైనే పెట్టి పండిస్తున్నాం కాబట్టి మనము చెట్టు మీద ఎల్లో టర్న్ అయిన తర్వాత తీసి సప్లై చేస్తున్నాము. ఏదైనా వచ్చేసేసి వన్ ఫిఫ్టీ నుంచి రెండు రెండు వందల ఒక కేజీ వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల మధ్యలో మనం ప్రతిదీ డోర్ డెలివరీ ఇస్తున్నామండి అందరికీ. ఎవ్రీ ప్రతి నెల మేము పది నుంచి పదిహేను రోజులు ఇక్కడే ఉండడం జరుగుతుంది. సాటర్డేస్ అంటే మాకు సెలవు దినాలలో అవసరమైతే మేము లీవ్ తీసుకొని అయినా సరే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం దీంట్లో. ఏంటి అంటే దీన్ని కరోనా తర్వాత స్వచ్ఛమైన ఫుడ్కి, ఆర్గానిక్ ఫుడ్కి చాలా డిమాండ్ ఉంది. అది మనకి సిటీస్లో ఉండే వాళ్ళకి ఎక్కువ తెలుసు ఇక్కడ కంటే కూడా. సో మేము అప్పుడు మేము బిగ్ బాస్కెట్ అని ఇలాంటి ఆన్లైన్ స్టోర్స్లోంచి స్వచ్ఛమైన అంటే ఆర్గానిక్ ఫుడ్ అంటే ఎంతైనా పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ మనకి సిటీస్లో. సో మనం ఎందుకు మాకు ఇంత పెద్ద ప్లేస్ ఉంచుకొని ఇది ఉండి మనం ఎందుకు ఆ కస్టమర్స్ని టార్గెట్ చేయకూడదు, మనకి ఇంత పెద్ద తోట పెట్టుకుని ఎందుకు మన కస్టమర్స్ ఉండకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో కొంచెం కష్టమైన డైరెక్ట్గా మార్కెటింగ్ అనేది చాలా చేసామండి. మేము గేట్ కమ్యూనిటీ, హైదరాబాద్లో గేట్ కమ్యూనిటీస్కి మేము వెళ్ళి డైరెక్ట్గా ఎవ్రీ వీకెండ్ స్టాల్స్ ఓపెన్ చేసాం. ఇది వేరే పండ్లకి ఈ పండ్లకి డిఫరెన్స్ ఏంటి, అసలు దీంట్లో స్వీట్నెస్ ఎందుకు వస్తుంది, ఎందుకు ఇంత టేస్ట్ వస్తుంది, మేము చెట్టు పైనే పండించి తీయడం వల్ల వేరే కాయకి కాయకి ఎంత డిమాండ్ అనేది పర్సనల్గా నేను ఉంటామండి. ఎవ్రీ వీకెండ్ గేట్ కమ్యూనిటీస్లో కానీ మా కాలనీస్లో కానీ అప్పుడప్పుడు అవసరం వస్తే స్టాల్స్ దగ్గర కూడా కూర్చొని దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కావాలంటే ఫస్ట్ కొంతమంది ఇది ఎందుకు ఇంత కాస్ట్ అది ఇది అని చెప్పారు. సో మేము ప్రతిసారి అందరికీ ఏం చెప్పాలంటే మీరు ఫస్ట్ ఫ్రీగా తినండి, నచ్చితేనే పే చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి అని చెప్పి అలా పెట్టాము. దానివల్ల దాని స్వీట్నెస్ తెలుసుకుని వాళ్ళే వస్తున్నారండి. ఒక ఒక్కొక్క టైంలో ఎలా అయిపోయిందంటే ఓన్లీ సిటీస్లో బాగా టార్గెట్ చేసాము, బాగా ఇంప్రూవ్ అయింది. అయితే మనకి తోటకి దగ్గరలో ఇప్పుడు మనము హైదరాబాద్ అటువైపు తీసుకెళ్ళడానికి మనకి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ లేబర్ ఎక్కువైపోతుంది. అదే ఎందుకు మనం ఇక్కడ మన ఉన్న ప్లేస్లో ఎందుకు టార్గెట్ చేయకూడదని చెప్పి మేము కరీంనగర్లో బాగా ట్రై చేసాము. చాలా ఆర్గానిక్ స్టోర్స్కి వెళ్ళి మా ప్రోడక్ట్ని చూపించాము. సో అందులో కరీంనగర్కి చెందిన హేమంత్ గారు మా తోటకు వచ్చి చూశారు. చూసి వారికి కాయ యొక్క వాల్యూ తెలిసి ఈ క్వాలిటీ నచ్చి వారి స్టోర్లో పెట్టి ఇంకా ఎక్కువగా మేము కస్టమర్స్కి దగ్గరగా వెళ్ళేలాగా నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చిందనమాట. చొప్పదండికి దగ్గరలో మనకి చాలా దగ్గరలో ఆర్గానిక్ స్టోర్లో ఉంటూ నేను స్టాల్లో ఉండి చేయడం వల్ల మన సొంత ప్రొడక్ట్ని మనం ఒక స్టాల్లో కూర్చొని అమ్ముకోవడం వచ్చే తృప్తి అసలు అది మనం మాటలో చెప్పలేమన్నమాట. అందుకని ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మేము ఆర్గానిక్ స్టోర్లో పెడుతున్నాము. అక్కడే ఎవ్రీ డే ఇప్పుడు కూడా నేను ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ నా లీజర్ టైంలో ఈవినింగ్ ఫైవ్ తర్వాత నేను నైన్ వరకు అక్కడే ఆర్గానిక్ స్టోర్స్లో ఉంటూ మన ప్రొడక్ట్ని ఇది అండి, ఇది ఇలా మేము ఇలా చేసాం, మేము ఇది చేసాము, అన్నీ ఏమేమి చేసాము ఏంటి అనేది మేము అన్నీ స్టోర్ చేసి వీడియోస్ చూసి పెట్టాం. అవి వాళ్ళకి చూపిస్తూ ఈ ప్రోడక్ట్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, కావాలంటే తోటకు విజిట్ చేయండి, అప్పుడప్పుడు మీరు రండి వీకెండ్స్ వచ్చి మీ పిల్లలకు కూడా అసలు కాయ ఎలా వస్తుంది, అసలు వ్యవసాయం అంటే ఏంటి, ఇవన్నీ చూపిస్తున్నామండి. సొంత ప్రోడక్ట్ని మనము సొంతగా మార్కెట్ చేసుకుంటున్నాం, మనమే డెవలప్ చేస్తున్నాము. అన్నిటికంటే మించి మా తాతయ్య కళ్ళలో మేము నిజంగా తన తృప్తికి మించింది ఏదీ లేదండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నేను కూడా మా ఫ్రెండ్స్కి ఏం చెప్తానంటే ఎవ్రీ వీకెండ్స్ మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను, రండి విజిట్ చేయండి, ఫామ్ స్టే లాగా వచ్చి ఉండండి. ఎప్పుడైనా మేము నాట్లు వేసేటప్పుడు కానీ, ఏదైనా పొద్దున్నేటప్పుడు కానీ, ఎరువు వేసేటప్పుడు కానీ మా ఫ్రెండ్స్ చాలామంది వస్తారండి. వీకెండ్స్ వచ్చి ఉండి చూసుకొని వెళ్తుంటారు. మ్యాంగో రేట్ ఎక్కువ ఉంది ఈ సంవత్సరం, కొంచెం లాభాల్లో ఉన్నాము. సో పోయిన సంవత్సరం అసలు కాయ ఏమి అసలు మంగు రోగం అది వచ్చేసి అసలు ఏమీ అసలు రాలే, కాయ అంతా అట్లా వదిలేసామన్నమాట, తెంపని కూడా తెంపలేదు. సో దానివల్ల ఈ సంవత్సరం పర్వాలేదండి, రేటు బాగానే ఉందండి. ఈ సంవత్సరం మనం పెట్టిన పెట్టుబడికి దానికి ఒక మనకు మంచిగానే లాభాలు వచ్చాయండి ఈ సంవత్సరం.